హాయ్ అండి, కలర్ ఇంప్రూవ్మెంట్కి, పిగ్మెంటేషన్కి క్రీమ్స్ స్టాక్ అయితే అయిపోయింది అన్నాను కదండి. స్టాక్ అయితే వచ్చింది. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక ఏపీ అండ్ తెలంగాణ కొరియర్ మాత్రం చేస్తాము. ప్లస్ ఇక్కడ సెలూన్ అనేది morning nine to night ten వరకు ఓపెన్ అయ్యే ఉంటుందండి. మణికొండ పుప్పాలగూడ బాబాయ్ హోటల్ ఆపోజిట్, హైదరాబాద్. మీరు సెలూన్కి వచ్చి కూడా తీసుకోవచ్చు. కానీ చాలా వరకు వచ్చి తిరిగి వెళ్ళిపోయారండి టూ డేస్ నుంచి స్టాక్ లేదని. వాళ్ళందరికీ ఏమనుకోవద్దు, నేను కాల్స్ లిఫ్ట్ చేస్తే సరిపోయేది, కానీ నాకు కాల్స్ లిఫ్ట్ చేయడానికి కూడా ఖాళీ ఉండట్లేదండి. ఆర్డర్లు తీసుకోవడం సరిపోతుంది, క్లాసెస్ చెప్పడం, ఇక్కడ సెలూన్ వర్క్స్ కూడా ఉంటాయి కదా, అర్థం చేసుకోండి. నేను లిఫ్ట్ చేయలేదని ఏమి అనుకోవద్దు, ఓకేనా? ఇది మీకు వీడియో తీస్తున్నా సరే నాకు కాల్స్ వస్తూనే ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ అయితే పెట్టుకోండి, ఓకేనా? వాట్సాప్ మీద అదే స్క్రీన్ మీద ఉండే నెంబర్ని సేవ్ చేసుకుని వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, ఏం కావాలి ఏంటి అనేది. కలర్ ఇంప్రూవ్మెంట్కి, పిగ్మెంటేషన్కి, పింపుల్స్కి, పింపుల్స్ వల్ల వచ్చే మచ్చలకి, ఆయిల్ స్కిన్కి, డ్రై స్కిన్కి అందరికీ యూస్ అవుతుందండి. లేడీస్ జెంట్స్ ఎవరైనా యూస్ చేయొచ్చు. కెమికల్స్ అనేది ఏమి ఉండదు దీంట్లో, ఓకేనా?